సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి Errabelli Dayakar Rao హాట్ కామెంట్స్ చేశారు. రేవంత్ సర్కార్ ఎప్పుడు కూలిపోతుందో తెలియదని ఎర్రబెల్లి అన్నారు. అందుకే ఉన్నన్ని రోజులు దోచుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ లో మంత్రి పదవి కోసం ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారని, ఎవరికి పదవి ఇచ్చినా మిగతా వారు బయటకొస్తారని ఎర్రబెల్లి కామెంట్ చేశారు. అందుకే మంత్రివర్గ విస్తరణ చేయట్లేదన్నారు. రేవంత్ కు దమ్ముంటే లోకల్ బాడీ ఎన్నికలు జరపాలని, స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే కాంగ్రెస్ సత్తా ఏంటో తెలుస్తుందని ఎర్రబెల్లి అన్నారు.
ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు పోటీ పడతారు, నలుగురు ఐదుకే ఇస్తారు. అది నలుగురు ఐదు ఇస్తే ఉన్న ఎమ్మెల్యేలంతా వ్యతిరేకమవుతారని ఆపుతారు. ఎప్పుడు పడిపోతుందో తెలియదు ప్రభుత్వం. లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు పెడతలేదు అనుకుంటారు? మన సర్వేలో తేలింది. ఒక పది కాన్స్టిట్యూన్సీల స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ గౌరవం ఉండేది. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంటారు. ఈ ఎన్నికలు పెడితే మళ్ళీ డౌన్ అయితే భయంతో ఎన్నికలు ఆపుతారు. దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, లోకల్ బాడీ ఎన్నికలు పెట్టండి, మీ నిజ స్వరూపం అప్పుడు బయటకు వస్తారని సందర్భంగా తెలియదు.